బైరామల్గూడ పరిధిలోని శ్రీ రేణుక ఎల్లమ్మ కట్ట మైసమ్మ దేవాలయంలో ఆదివారం నాడు బోనాల జాతర ఎంతో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. అనంతరం ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ గత యాభై ఏళ్ల నుండి ఇక్కడ బోనాల జాతర ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎంతో మహిమ గల ఆలయమని, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రఘు, కాటమయ్య, మధు, హరినాథ్, ప్రవీణ్, రాజు, మల్లేష్, నాగేష్ యాదవ్, నితీష్ తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సాగర్ రింగ్ రోడ్, బైరామల్ గూడ సాగర్ రింగ్ రోడ్లో శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం, మైసమ్మ టెంపుల్ ఒక యాభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఇయర్ బోనాల పండుగ చాలా బాగా అవుతుంది. ఇక్కడ వేల వేల జనాభా భక్తులు వస్తుంటారు. పూజలు చాలా బాగా జరుగుతుంటాయి. మాకు ఒకటి ఏంటంటే చౌరస్తా అయినందుకు మాకు రోడ్ల కొంచెం ఇబ్బంది జరుగుతుంది. అదొక సమస్యనే ఉన్నది మాకు. భగవంతుని దయ వల్ల అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. జై మాత.
బోనాలు పండుగ శుభాకాంక్షలు.
నేను రెగ్యులర్ వస్తారా మీరు ఇక్కడికి?
రెగ్యులర్గా వస్తాం.
మన ఏమైనా కోరికలు ఉన్నాయా? ఏమైనా నెరవేరిందా?
పవర్ఫుల్ ఎల్లమ్మ ఈమె, పవర్ఫుల్ ఎల్లమ్మ. ఏది కోరుకున్నా జరుగుతుంది. అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడ?
చాలా సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు. మైసమ్మ కానీ ఎల్లమ్మ కానీ చాలా పవర్ఫుల్. మేము ఏది మొక్కుకున్నా కానీ సక్సెస్ అయినాయి. ఇక్కడ జాతర అయినప్పుడు కూడా బాగానే అవుతుంది. మేము చాలా మంది భక్తులమే వస్తాం. నమ్మకం గల తల్లి.
నువ్వు చెప్పమ్మా, చెప్పమ్మా.
బోనాలు బాగా చేస్తాం ఇక్కడ మేము.
రండమ్మా.
ఈ తల్లికి చేస్తాం మేము. మంచి మహిమగల తల్లి, అనుకున్న నెరవేరుస్తుంది మంచిగా. దుర్గమ్మ అయినా ఎల్లమ్మ అయినా, అక్కడ మైసమ్మ ఉన్నది ఇంకో తల్లి, ఇక్కడ పోచమ్మ, అందరి తల్లులు మంచిగా చేస్తారు. ప్రతి సంవత్సరం బోనం చేస్తాం.
నువ్వు చెప్ప.